హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను చింత చిగురు చికెన్ చేస్తున్నానండి. వంట రాని వారైనా ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. చింత చిగురులో విటమిన్ సి బాగుంటుంది కదండి. అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇందులో 1 స్పూను పసుపు వేసాను. స్పూన్ చిన్నగా ఉంది. 4 స్పూను కారం వేసాను. 1 స్పూను వెల్లుల్లి కారం వేసానండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి వేసాను. కాస్త ఆయిల్ వేసుకొని కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా పక్కకు ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఉప్పు కూడా సరిపడినంత ఇప్పుడే వేసుకోవాలి. 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఒక బాండీ పెట్టాలి. బాండీ పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువనే పడుతుందండి దీనికి. అలా అయితేనే టేస్ట్ ఉంటుంది. బాగా ఎక్కువ కూడా వేసుకొని అవసరం లేదు, కావలసినంత వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నానండి. ఉల్లిపాయలు మంచిగా నూనెలో వేయించుకోవాలండి, పచ్చివాసన పోయేదాకా. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మీరు ఫస్ట్ టైము మా వీడియో చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న చికెన్ను ఇందులో యాడ్ చేయాలి. యాడ్ చేసి నీరంతా గుంజేదాకా, నూనె పైకి తేలేదాకా మెల్లగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట మాత్రము హై ఫ్లేమ్లో అస్సలే పెట్టుకోకూడదు. నీరంతా వెళ్ళిపోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ మీదకి వచ్చేది మనకు తెలుస్తుందండి. కాస్త నీరు ఫస్ట్ నీరు ఇడుస్తుందండి. ఆ నీరంతా వెళ్ళిపోయేదాకా కలుపుతూ ఉండాలి. ధనియా powder 1 spoon, 1.5 spoon add చేశాను. ఇలా కలిపిన దాంట్లో ఇప్పుడు నీళ్ళు పోసుకుంటానండి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి, తక్కువ కావాలంటే తక్కువ పోసుకోవాలండి. ఫ్రై లాగా చేసుకునేవారైతే తక్కువ పోసుకోండి. కాస్త గ్రేవీగా చేస్తున్నానండి, బాగా గ్రేవీ కూడా కాదు. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటానండి. ఈలోగా చింత చిగురు శుభ్రం చేసుకుంటాను. చింత చిగురులో నీళ్ళు పోసుకొని మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలండి.
కొంచెం జాడిచ్చి కడగాలండి, అందులో ఏమైనా డస్ట్ లాంటిది ఏమైనా ఉంటే వెళ్ళిపోద్ది. ఇప్పుడు పక్కకు తీసి చూద్దాము. కుక్ అయిందండి. 80% కంటే ఎక్కువ కుక్ అయిన తర్వాత చింత చిగురు యాడ్ చేయాలండి. ఫస్ట్ వేస్తే చికెన్ సరిగా ఉడకదు పులుపుకు. వేసి ఒకసారి కలుపుకుంటే సరిపోతుందండి. ఇది తొందరగా మెత్తగా అయిపోతుందండి చిగురు కాబట్టి. మనకు గ్రేవీ ఎంత కావాలో అంత ఉడికించుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకుంటే రెడీ అవుతుందండి. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కాస్త నీళ్ళు ఎక్కువ పోసుకోండి. మసాలా వేసాను, కొత్తిమీర వేసి స్టవ్ కట్టేస్తే చికెన్ రెడీ అండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. మీరు ఏ విషయమైనది కామెంట్లో కూడా పెట్టండి.